హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు హెవీ మగ్గం వర్క్ కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్, ఫ్రంట్ చాలా నీట్గా ఉంది, హెవీ వెయిట్గా కూడా ఉంది. మంచి డిజైన్తో ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. కటింగ్ కూడా ఫుల్ ఉంది, లాస్ట్ వరకు చూడండి. మీటర్ లైనింగ్ తీసుకొని వాష్ చేసిన తర్వాత కటింగ్ చేస్తున్నాను. సైజ్ బ్లౌజ్ తోటే కటింగ్ చూపిస్తున్నా, బాడీ మెజర్మెంట్ కాదు. సైజ్ బ్లౌజ్ ఎట్లుందో అట్లనే. ఓపెన్ వచ్చేసి మన ముందు వైపు ఉండాలి, క్లోజ్ వచ్చేసి మన వైపు ఉండేటట్టు చూసుకొని హెచ్చు తగ్గులుంటే సైడ్స్ ఒక డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి కిందికి హాఫ్ ఇంచు, పైనకి హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఒక మార్క్ వేసుకోవాలి. హుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు 4 మడతలుగా మడత పెట్టుకొని ఒక 1 ఇంచు టక్స్ కోసం యాడ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ సైడ్ కుట్ల కోసం యాడ్ చేసుకోవాలి. నేను షోల్డర్ కోసము 5 డ్రా చేసుకుంటున్నాను, ఇటు 2.5 అటు 2.5. ఆర్మోల్ వచ్చేసి 6 ఉంది, 6 డ్రా చేసుకుంటున్నా. కస్టమర్ది బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్, పెద్దది కాదు. పెద్ద సైజు ఉంటే 6 7 వరకు, 7 7.5 వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. బ్యాక్ నడుము డీప్ వచ్చేసి 9.5 ఉంది. 9.5 ఉంది. డ్రా చేసుకుంటాం కానీ కట్ చేయకూడదు మగ్గం వర్క్ దానికి. 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకొని సైడ్ కుట్లకి డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ రౌండ్ దింపుకోవడం కోసము, ఆర్మోల్ రౌండ్ దింపడం కోసము ఒక హాఫ్ ఇంచ్ వేసుకొని డ్రా చేస్తున్నాను. రౌండ్ దింపుకోవాలి మనం చూసుకోవడం కోసం మాత్రమే, ఇది డాట్ కోసము. ఒకసారి కస్టమర్ బ్లౌజ్ తోటి చూసుకోవాలి. డ్రాయింగ్ని నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కట్ చేయకూడదు. ఒక షోల్డర్ దగ్గర ఒక టక్కు, మిడిల్లో ఒక టక్కు పెట్టుకోవాలి. సైడ్ మెజర్మెంట్ కోసం ఒక టక్కు, టక్స్ దగ్గర ఒక టక్కు, బ్యాక్ పాయింట్ దగ్గర. ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా. కింది నుంచి క్రాస్ పట్టీ కోసము నేను 2.5కి డ్రా చేస్తున్నాను. సేమ్ అక్కడొక్కటి తప్ప మొత్తం యాజ్ it is ఎట్లుందో అట్లా డ్రా చేసుకోవాలి.
చెస్ట్ పార్ట్ కోసము 4
ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఉంది.
డ్రా అయితే వేసుకున్నాను నేను. 4 పాయింట్సెస్ని సేమ్ ఎట్లా ఉందో అట్లా చూసుకొని వెనక పార్ట్కి కూడా సేమ్ అట్లనే వచ్చేటట్టు చూసుకొని డ్రా చేసుకోవాలి.
7 కొలుచుకొని 7 పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకోకూడదు. ముందు ఫ్రంట్ దగ్గర ఉక్స్ పట్టి దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి, షోల్డర్ దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసామో అలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మాత్రం అస్సలు కట్ చేయకూడదు.
ఉక్స్ పట్టికి కస్టమర్కి ఎంత ఉందో సైజ్ బ్లౌజ్కి అంత మాత్రమే పెట్టుకోవాలి.
నేను తొందరలో కొంచెం కట్ చేసిన కానీ అస్సలు కట్ చేయొద్దు.
క్రాస్ పట్టికి డ్రా చేసుకుంటున్నాను.
కట్ చేస్తే మాత్రం అస్సలు నీట్గా రాదనమాట మగ్గం బ్లౌజు. కొంచెం అట్లా కట్ పెట్టుకోవాలి. కట్ పెట్టుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఆ వీటిలను స్టార్ మార్కును చూసి మనం చూసుకోవచ్చు అనమాట.
7 ఉంది నెక్. ఇక్కడికి 3 పెట్టుకొని స్ట్రైట్గా గీత కొట్టేసుకొని రౌండ్ దింపుకోవాలి, కానీ కట్ చేయకూడదు.
ఫ్రంట్ నెక్కి కానీ షోల్డర్కి కానీ సేమ్ చూసి కట్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్లు ఒకసారి ఘాటు పెట్టుకుంటే రెండిట్లకి సమానంగా వస్తాయి.
సెంటర్ పాయింట్లో ఇక్కడ డాట్ పెట్టుకుంటే ఇటు అటు మధ్యలో కరెక్ట్గా వస్తుంది. మిడిల్ పాయింట్ ఈ రెండు పాయింట్లను బేస్ చేసుకొని ఇక్కడ armhole point and fourth point కూడా ఈ మూడింటిని బేస్ చేసుకొని అది వేసుకోవాలి.
ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇటు హెచ్చులు తగ్గుల కోసము ఒక డ్రా వేసుకొని కట్ చేసుకోవాలి.
చూస్తుంటే తెలిసిపోతుంది మనకు నీట్గా వచ్చింది లేనిది రౌండ్.
కట్ చేసుకొని కస్టమర్ హ్యాండ్ హైట్ చూసుకొని పెట్టుకొని అర్మోల్ అండ్ లూజ్ కూడా చూసుకొని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ లోతు తీయాలి, ఎందుకంటే మన చంక దగ్గర ముడత రాకుండా ఉండడం కోసము ముందే వేసేసుకొని తీసేసుకోవాలి.
చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇట్లా చేసుకుంటే కరెక్ట్గా కూడా వస్తుంది మగ్గం బ్లౌజ్ కటింగ్ అనమాట.
తీసుకున్న దాన్ని కట్ చేసుకుందాం.
అర్మోల్ సైజ్ చూసుకొని డ్రా వేసుకొని కట్ చేసుకొని మగ్గం బ్లౌజ్
ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఇక్కడ మన షోల్డర్ దగ్గర ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర ఒక టక్కు, షోల్డర్ దగ్గర ఒక టక్కు పెట్టుకున్నాం కదా, అది మగ్గం వరకు కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. నెక్ ఎక్కడి వరకు ఉంది, షోల్డర్ ఎక్కడి వరకు ఉంది అనేది తెలియడం కోసం అనమాట. 4 పాయింట్లకి ఘాట్లు పెట్టుకుందాం. రెండిట్లకి సమానంగా వస్తుంది. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది.
క్రాస్ పట్టీ కోసము చూసుకొని కట్ చేసుకోవాలి. అందరికీ అలవాటే కాబట్టి క్రాస్ పట్టీ గురించి నేను ఏం చెప్పట్లేదు.
హ్యాండ్ వచ్చేసి ఇది ఫుల్ హ్యాండే ఉంది.
షేప్ బెల్ట్ అని కూడా అంటారు కదా, నేనైతే క్రాస్ పట్టీ అంట.
సమానంగా రావడం కోసము ఒక స్కేల్తో ఒక గీత గీసుకొని సమానంగా కట్ చేసుకోవాలి.
4 క్రాస్ పట్టీలు వేస్తే నీట్గా ఉంటుంది బ్లౌజు, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
హ్యాండ్ ఎంత ఉంది చూసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచ్, పైనకు ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని side measurement కోసము అరమూలు కోసము కస్టమర్ది ఎలా ఉందో సేమ్ అలానే చూపిస్తున్నాను.
Hands, chest part, chest front piece, back piece and cross పట్టీలు.
సైజ్ బ్లౌజ్తో బాడీ measurement అయితే కాదు.
మగ్గం work blouse piece,
స్కేల్తో డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి.
hands, back, front neck మన వైపు వేసుకోవాలి. వేసుకొని బ్యాక్ ఉంది కదా, బ్యాక్ని దీనిపైన పెట్టేసి కట్ చేసుకోవాలి.
షోల్డర్ మీద ఒక టక్కు, కుట్ల కోసం ఒక టక్కు నీట్గా కట్ చేసేసుకుందాం.
హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మగ్గం వేసింది కదా, ఎక్కువ క్లాత్ అస్సలే ఉండదు, అడ్జస్ట్మెంట్ చేయడానికి అస్సలు కుదరదు.
క్రాస్ పట్టి అందరూ తెలుసు కాబట్టి క్రాస్ పట్టి మెజర్మెంట్ ఏం నేను చెప్పట్లేదు.
ఫస్టే చూసుకోవాలి.
క్రాస్ పట్టీస్ మాత్రము 4 కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ వేసుకొని
మెయిన్ ఒకటి, క్రాస్ అస్తర్తోటి 2, 4 అవుతాయి కదా, 4 మొత్తము 3 అవుతాయి.
లైనింగ్ క్లాత్ కట్ చేయడమే లేట్ అండి, చాలా తొందరగా అయిపోతుంది మగ్గం బ్లౌజ్.
హ్యాండ్స్ చూసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి.
ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్, క్రాస్ పట్టీస్.
ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునే దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అంతే. ఇప్పుడు మగ్గం వర్క్ చూద్దాం.
కొంచెం మనము ఎక్కువ క్లాత్ తీసేసినామంటే ఫ్రంట్ పార్ట్ అస్సలు సరిపోదన్నమాట మనకు.
మగ్గం వర్క్ క్లాత్ని ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ ఒక వైపు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి.
చాలా కొంచెమే ఉంటుంది కదా. మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ మార్క్ పెట్టుకున్న దగ్గర ఇక్కడ ఫ్రంట్ నెక్, ఇక్కడ షోల్డర్ కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి.
ఇక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ వెనుకకు పోయిందనుకో మన కటింగ్లో కొంచెం ఇటు అటు అయినా కానీ ఫ్రంట్ పార్ట్ కట్ అయిపోతుంది, డిజైన్ అనేది ఖరాబ్ అయిపోతుంది అనమాట.
ఇవి వచ్చేసి మగ్గం హ్యాంగింగ్స్ కూడా వేయించినామండి మేము. మగ్గం హ్యాంగింగ్స్ కూడా కుట్టడం నేను చూపిస్తా.
బ్యాక్ పార్ట్ వేసుకొని షోల్డర్ దగ్గర టక్కు పెట్టాం కదా మనము, అట్లా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్. ఇప్పుడు మనకు కొంచెమే క్లాత్ అయితే కొంచెమే ఉంది. క్రాస్ పట్టీస్ కోసం నేను తీసిన కొంచెం సైడ్కి కొంచెం అతుకైతే వస్తుంది.
Front part, hands, back part అట్లా చూసుకుంటే కటింగ్కు ఇబ్బంది కాదు, డిజైన్ అనేది కూడా ఎక్కడ అవుట్ కాదనమాట.
స్టిచ్చింగ్లో సైడ్ కుట్లల్లోనే వెళ్ళిపోతుంది అది. ఇవి వచ్చేసి మగ్గం టాజిల్స్.
ఇప్పుడు హ్యాండ్స్ చూసుకొని హ్యాండ్స్ వేసుకుందాం. సేమ్ హ్యాండ్స్ని కూడా నీట్గా కట్.
ఫ్రంట్ పార్ట్.